గొరిల్లా మరియు మాయానది కథ. ఒకప్పుడు అడవిలో భీముడు అనే గొరిల్లా ఉండేవాడు. అతనికి ఒక మాయానది గురించి తెలిసింది. ఆ నదిలో ఎవరైనా దిగి ఏది అడిగితే అది ఇస్తుందని విన్నాడు. నేను కూడా ఆ నదికి వెళ్ళి నా కోరికలు తీర్చుకుంటాను అనుకున్నాడు. భీముడు నదిని వెతుక్కుంటూ అడవిలో చాలా దూరం ప్రయాణించాడు. చివరకు ఒక రహస్య గుహలో ఆ నదిని కనుక్కుంటాడు. ఆ నదిలో నీరు బంగారు రంగులో మెరుస్తూ ఉంటుంది. భీముడు నది దగ్గరికి వెళ్ళి, ఓ మాయానది, నా కోరికలు తీర్చు అని అడిగాడు. నది నుండి ఒక మధురమైన స్వరం వినిపించింది. నీ కోరికలు ఏమిటో చెప్పు, నేను తీరుస్తాను అంది ఆ నది. భీముడు మొదట, నాకు అడవిలో అందరికంటే ఎక్కువ బలం కావాలి అని కోరుకున్నాడు. వెంటనే అతని శరీరం రెట్టింపు బలంగా మారింది. భీముడు సంతోషించాడు. తరువాత, నాకు అడవిలో అందరికంటే ఎక్కువ ధనం కావాలి అని కోరుకున్నాడు. వెంటనే అతని చుట్టూ బంగారు నాణేలు గుట్టలు గుట్టలుగా పడ్డాయి. భీముడు ఆనందంతో గంతులు వేశాడు. చివరిగా, నాకు అడవిలో అందరికంటే ఎక్కువ అధికారం కావాలి అని కోరుకున్నాడు. వెంటనే అన్ని జంతువులు భీముడికి లోబడి ఉంటాయి. భీముడు అడవికి రాజు అయిపోతాడు. భీముడు తన కోరికలన్నీ తీరడంతో గర్వంతో విర్రవీగుతాడు. అతడు జంతువులను బానిసలుగా చూస్తూ తన అధికారాన్ని దుర్వినియోగం చేయడం మొదలుపెడతాడు. జంతువులు భయంతో బ్రతుకుతుండేవి. కొన్ని రోజుల తర్వాత అడవిలో కరువు వచ్చింది. నది ఎండిపోయింది, చెట్లు ఎండిపోయాయి, జంతువులు ఆకలితో అలమటించాయి. భీముడు తన ధనాన్ని, అధికారాన్ని ఉపయోగించి జంతువులను కాపాడాలని చూశాడు. కాని అతని ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. అప్పుడు భీముడికి తన తప్పు తెలిసివచ్చింది. అతను తన స్వార్థం వల్ల అడవిని నాశనం చేశాడని గ్రహించాడు. భీముడు మళ్లీ మాయానది దగ్గరికి వెళ్ళి, ఓ మాయానది, నేను చేసిన తప్పును సరిదిద్దు. నా బలాన్ని, ధనాన్ని, అధికారాన్ని తిరిగి తీసుకో. అడవిని పూర్వస్థితికి తీసుకురా అని వేడుకున్నాడు. నది అతని నిజాయితీని చూసి కరిగిపోయింది. వెంటనే అడవి పూర్వస్థితికి వచ్చింది. భీముడు తన గర్వాన్ని వదిలి జంతువులతో స్నేహంగా జీవించాడు. నీతి, అత్యాశ, స్వార్థం ఎప్పుడూ నష్టాన్ని కలిగిస్తాయి. నిజమైన సంతోషం ఇతరులకు సహాయం చేయడంలో, స్నేహంగా ఉండటంలోనే ఉంటుంది.